హాయ్, నేను ఒక మిడిల్ క్లాస్ అబ్బాయినే. ఈరోజు మా మిడిల్ క్లాస్ సారీ మన మిడిల్ క్లాస్ అబ్బాయిల జీవితం ఎలా ఉంటుందో చెప్పాలనుకుంటున్నా. వీడియో స్టార్ట్ చేసే ముందు మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కమెంట్ బాక్స్లో అటెండెన్స్ వేయించుకోండి, లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. ఒక పిల్లోడు మిడిల్ క్లాస్లో పుడతాడు. వాడు పుట్టగానే ఆ ఫ్యామిలీ మొత్తం ఫుల్ హ్యాపీ. ఎందుకో తెలుసా? వంశాన్ని ఉద్ధరించే వంశోద్ధారకుడు పుట్టాడని కాదు, ఆ మిడిల్ క్లాస్ కష్టాల నుండి బయటికి వేయడానికి ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించేవాడు వచ్చాడని. బంధువులంతా వస్తారు, ఏరా అబ్బాయి పుట్టాడంటగా, నీ కష్టాలన్నీ తీరినట్టే అంటారు. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిల కష్టాల జీవితం. స్కూల్ ఏజ్ వస్తుంది. మా బడ్జెట్కి గవర్నమెంట్ స్కూల్సే ఎక్కువ. కానీ మా నాన్న తను పడ్డ కష్టాలు పడకూడదని అప్పు చేసి మరీ కార్పొరేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి మధ్యలో ఉండే బడ్జెట్ స్కూల్స్ ఉంటాయి కదా, అందులో జాయిన్ చేస్తారు. నాన్న ఇంటెన్షన్ అర్థం కాక మనం చదువుని చాలా లైట్గా తీసుకుంటాం. చూస్తూ ఉండంగానే టెన్త్ అయిపోతుంది, రిజల్ట్స్ వస్తాయి, పాస్ అయిపోతాం. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, గుంపులో గోవిందా, కాబట్టి పాస్ అవడం మాత్రం పక్కా. ఏదో అలా అలా నెట్టుకొస్తూ డిగ్రీ బీటెక్ వరకు వచ్చేస్తాం. ఈసారి కూడా పాస్. మా లైఫ్లో మాకంటూ చెప్పుకోదగ్గ టైం ఏదైనా ఉందంటే ఇంతవరకే. డిగ్రీ పట్టా తీసుకున్నామంటే ఆ రోజుతో మా లైఫ్లో సంతోషానికి ఫుల్ స్టాప్ పడ్డట్టే. అక్కడి నుంచి మొదలవుతాయి మా లైఫ్లో అసలు సిసలైన సీరియల్ కష్టాలు. వంటలక్క కష్టాలకైనా ఏదో ఒక రోజు బ్రేక్ ఉంటుందేమో కానీ మా కష్టానికి బ్రేకులు ఉండవు. గ్రాడ్యుయేషన్ అయిపోగానే మాకు ఉద్యోగాలు రావు. మేము చదివిన కాలేజీలు పారాయణ, చైతన్య మా నాన్న రక్తం పిండి ఫీజులైతే వసూలు చేస్తాయి, కానీ చదువుకునే సరైన విధానాన్ని మాత్రం నేర్పవు. ఓన్లీ బట్టి బట్టి ఫార్మాటే మాది. వీటి వల్ల మాకు మార్కులైతే వస్తాయి, కానీ మా బుర్రల్లో మాత్రం మార్పులు రావు. కాబట్టి క్యాంపస్ ఇంటర్వ్యూలో చచ్చినా మేము సెలెక్ట్ కాలేము. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ రియల్ టైం క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేక, పోనీ ఇంగ్లీష్లో అయినా మేనేజ్ చేద్దాం అనుకుంటే టెన్త్ వరకు తెలుగు మీడియం, ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం. సగం సగం పనులు చేస్తే ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. మా ఇంగ్లీష్ చూసి ఆ కంపెనీ వాళ్ళు వాచ్మెన్కి వీడెప్పుడైనా ఇంకోసారి ఇక్కడ కనిపిస్తే గేటు లోపలికి రాకుండా చూడు అని చెప్తారు. ఆ రేంజ్లో ఉంటుంది మన ఇంగ్లీష్. మాకు జాబ్స్ రావనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. మా రక్తం తాగడం కోసం కొన్ని అటు ఇటు కాని కంపెనీలు ఉంటాయి. వాటిలో శాలరీలు ట్వంటీ టు థర్టీ థౌజండ్స్ ఉంటాయి. మా కోసమే welcome బోర్డులు పెట్టుకొని రెడీగా ఉంటాయి. మా నాన్నేమో మా చదువుల కోసం లక్షల అప్పులు చేసి కార్పొరేట్ కాలేజీల్లో కట్టేసి ఉంటారు. ఆ ఇరవై వేల జాబులు చేసి వాటి వడ్డీ కూడా తీర్చలేం. ఇప్పుడు ఆ అప్పులు కట్టాల్సింది కూడా మేమే. ఇంట్లో తినడానికి తిండి ఉన్నా లేకున్నా మాకేమో మంచి తిండి బట్టలు ఇచ్చిన నాన్నను చూస్తుంటే ఏడుపు వస్తూ ఉంటుంది. సరిగ్గా చదువుకోకుండా తప్పు చేశాం కదా అని మా మీద మాకే విరక్తి పుడుతూ ఉంటుంది. మేము చేసే జాబులు చూస్తేనేమో ఎందుకు పనికిరావు. ఓ చెత్త కంపెనీలో ఇరవై వేల జీతం జాబ్కి జాయిన్ అవుతూ ఉంటాం. అదేమో మా ఖర్చులకు కూడా సరిపోదు.
అయినా కూడా ఎంతో కొంత ఇంటికి పంపిస్తూ ఉంటాం. ఇక వయసులో ఉంటాం కదా, అందరిలాగా నచ్చిన అమ్మాయిని ట్రై చేస్తూ ఉంటాం. వాళ్ళేమో మా దరిద్రాల్ని చూసి పారిపోతూ ఉంటారు. కొంచెం అటు ఇటుగా ఉండే వాళ్ళేమో మా మీద దయచేసి లవ్ చేస్తారు. ఇన్ని కష్టాల్లో ఉన్నా కూడా మన కష్ట సుఖాలు పంచుకునే ఒక అమ్మాయి తోడైతే మా ఆనందానికి హద్దే ఉండదు. ఏ అమ్మాయి అయినా మాతో ఎక్కువ రోజులు ఎందుకు ఉంటుంది? ఎందుకు లాస్ట్ వరకు మనల్ని లవ్ చేస్తుంది? మా దగ్గర ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉండవు, బయట తిప్పడానికి బైకులు ఉండవు, ఉన్నా కూడా ఏవో దొక్కు బైకులు ఉంటాయి. వాటిపైన అమ్మాయిలు ఎక్కుతారా? ఎక్కరు. ఈ గ్యాప్లో ఎవడో ఒకడు సాఫ్ట్వేర్ జాబ్ అని దిగుతాడు. ఇంకేముంది, మనల్ని వదిలేసి వాళ్ళని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు. మేమేమో బడ్జెట్లో ఒక సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ తెచ్చుకొని చేయి మీద గీసుకుంటాం. చావంలేండి, ఎందుకంటే మా మీద అప్పులు ఉంటాయి కదా. ఏది ఏమైనా అవి తీర్చాల్సింది మేమే. అందుకే చావు కూడా అంత త్వరగా మా దగ్గరికి రాదు. ఆ తర్వాత అందరూ చూసి ఎవ్వరికీ నచ్చని అమ్మాయిని మాకిచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే మా పెళ్ళి మా చేతుల్లో ఉండదు, మాకు నచ్చిన అమ్మాయిని మేము చేసుకోలేము. అందుకే ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాం. ఇక్కడి నుంచి మళ్ళీ రిపీట్. మాకు పిల్లలు పుడతారు, మేం సాధించలేంది వాళ్ళు సాధించాలి అని అనుకుంటాం. ఇదంతా ఒక లైఫ్ సైకిల్. ఫ్రెండ్స్ అంతా కలిసి గోవా ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటాం, కానీ క్యాన్సల్ అయ్యేది కూడా మా వల్లే. మామ టైం లేదంటాం, కానీ డబ్బు లేదనం. కరోనా వేరియంట్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటికి మేము భయపడం. మా భయమంతా ఆ తర్వాత పెరిగే ఖర్చుల గురించే. నలుగురు ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవాలని మాకు ఉంటుంది, కానీ వెళ్ళం. అర్జెంట్ పని ఉందని ఎస్కేప్ అవుతూ ఉంటాం. మాకు బర్త్డే పార్టీలు అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే నలుగురికి పార్టీ ఇచ్చేంత స్తోమత మా దగ్గర ఉండదు కాబట్టి. నచ్చిన బైకో కారో ఎక్కడైనా కనిపిస్తే దాన్ని సొంత మనిషిని తాకినట్టు తాకి మా బతుక్కి ఇంతే అని సర్దుకొని వెళ్ళిపోతాం. నేను చేతకాని వాడిని లవ్ చేశా, వాడి వల్ల నా లైఫ్ దొబ్బింది, వాడో వేస్ట్ గాడు అని సగం మంది అమ్మాయిలు తిడుతూ ఉంటారు కదా, అది మమ్మల్నే. ఎందుకంటే వాళ్ళ లగ్జరీ అవసరాలు తీర్చే డబ్బు మా దగ్గర ఉండదు కాబట్టి. థర్టీ ఏజ్ వచ్చినా మంచి జాబ్ రాలేదనో, ఇంకా పెళ్లి కాలేదనో జనాలు చూసి నవ్వుకుంటూ ఉంటారు కదా, అది కూడా మేమే. మాకు ఉన్న కష్టాలకి కనీసం రేషన్ బియ్యం తిని బతుకుదామన్నా మాకు ఏ గవర్నమెంట్ రేషన్ కార్డు ఇవ్వదు. ఎందుకంటే మేము పది ఇరవై వేల జాబులకి ఊళ్ళని వదిలేసి వస్తాం కాబట్టి. మా లైఫ్కి ఒక డెడ్ లైన్ ఉంటుంది, దాన్ని తప్పించుకున్నవాడే మా దరిద్రం నుంచి బయటపడతాడు. ఆ లైన్ ఏంటంటే, చదువుకునే టైంలో చదువుకోకుండా గాలికి తిరిగామా అంతే, ఎవరైనా అమ్మాయిని డీప్గా లవ్ చేశామా అంతే, జాబులో బాస్కి ఎదురు తిరిగామా అంతే, ఆశపడి ఎక్కువ వడ్డీకి లోన్ తీసుకున్నామా అంతే. ఆ రోజుతో మా బతుకు సంకనాకిపోయినట్టే. ఇవన్నీ తప్పించుకొని ఎవడైతే బయటపడతాడో వాడే మా మిడిల్ క్లాస్ పద్మవ్యూహం నుండి బయటపడతాడు. మా మిడిల్ క్లాస్ అబ్బాయిలకి ఎన్ని డెడ్ లైన్స్ ఉంటాయి, ఏ ఒక్కటి క్రాస్ చేసినా ఆ రోజుతో వాడి లైఫ్ అయిపోయినట్టే.
ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఏదైనా పగలగొడదామన్నా కూడా భయమే, ఎందుకంటే దాన్ని మళ్ళీ కొనాలన్నా అప్పు చేయాల్సిందే కాబట్టి. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, కాలేజ్లో మీ ఫ్రెండ్ ఎవరైనా మాటి మాటికి క్యాంటీన్కి డుమ్మా కొడుతూ ఉంటే వాడు కూడా ఒక మిడిల్ క్లాసే అనుకో. పార్టీలకు షికార్లకు డుమ్మా కొడుతూ ఉంటే వాడు కూడా ఒక మిడిల్ క్లాసే అనుకో. వేసిన షర్ట్ మళ్ళీ మళ్ళీ వేస్తూ ఇది నా ఫేవరెట్ షర్ట్ రా మామా అని చెప్పినా, పాత ఫోన్ వాడుతూ ఇది నా లక్కీ ఫోన్ రా అని చెప్పినా వాడు కూడా ఒక మిడిల్ క్లాసే అని అర్థం చేసుకో. అంతేకాని కనబడ్డప్పుడు ఏంట్రా ఇది, ఎప్పుడు చూసినా తప్పించుకొని తిరుగుతూ ఉంటావు అని అందరి ముందు వాడి పరువు తీయకు. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మాకు అన్నీ దొరకవు, కానీ ఫ్రీగా దొరికేది మాత్రం మా దరిద్రం ఒక్కటే. అయినా కూడా మాకు తెలిసింది ఒక్కటే, మా మిడిల్ క్లాస్ వాళ్ళకి మా ఫ్యామిలీయే మా ప్రయారిటీ, మా కుటుంబాన్ని మోయడమే మా ఇంపార్టెంట్ యాక్టివిటీ. మా అమ్మా నాన్నలు వీడే మా జీవితాన్ని మార్చేది, మా పేదరికాన్ని పోగొట్టేది, మా కలల్ని నిజం చేసేది అని నమ్ముతారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఆ బాధ్యతల్ని మోస్తూ చిన్న వయస్సులోనే మా కుటుంబాన్ని ఒంటెద్దు బండి లాగినట్టు లాగుతూ ఉంటాం. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మా కలల్ని, మా ప్రేమని వదులుకోవడానికి కూడా సిద్ధమవుతూ ఉంటాం. కుటుంబాల్ని నడపడానికి ఎవరూ తెలియని పట్టణంలో ఉంటూ ఒక చిన్న రూమ్లో అడ్జస్ట్ అవుతూ ఉంటాం. రాత్రింబవళ్ళు కష్టపడి డబ్బు సంపాదిస్తూ తిని తినక దాచి ఉంచి ఎంతో కొంత ఇంటికి పంపిస్తూ ఉంటాం. తోబుట్టువుల పెళ్లిళ్ళు చేయడానికి మాకంటూ మిగిలిన ఆస్తిపాస్తుల్ని అమ్ముకోవడానికి కూడా వెనకాడం. ఇదే మాకు తెలిసింది, ఇంతే మాకు తెలిసింది. ఇక్కడ వరకు వీడియో చూశారంటే మీరు ఇదే స్టేజ్లో ఉన్నారని లేదా ఇదంతా ఆల్రెడీ చూసేసి ఉంటారని నేను గట్టిగా నమ్ముతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అనుభవాన్ని, మీ మిడిల్ క్లాస్ జీవితాన్ని కమెంట్ రూపంలో అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Keep inspiring, stay connected, stay motivated.